శ్రీమాత్రే నమః. అరకూట ఇత్తడి ప్రాకారం హరిచందన. ప్రాకారః శోభితో రాజన్ శీతలాంబునిషేవిభిః సీసశాలాదుత్తరత్రాప్యారకూటమయः సభः. ప్రాకారో వర్తతే రాజన్ మునియోజనదైర్ఘ్యవాన్ హరిచందన వృక్షాణాం వాటీ మధ్యే తయో స్మృతా. శాలయోరధినాథస్తు వర్షర్తుర్మేఘవాహనః విద్యుత్పింగళనేత్రశ్చ జీమూతకవచస్మృతః వజ్రనిర్ఘోషముఖరశ్చేంద్రధన్వా సమంతతః సహస్రశో వారిధారా ముంచన్నాస్తే గణాగ్రతః నభశ్రీశ్చ నభస్యశ్రీ సర్వస్యారస్య మాలిని అంబాదులా నిరత్నిశ్చ భ్రమంతి మేఘయంతికా వర్షయంతి చిపుణికా వారిధారా చ సమంతాః వర్షర్తో ద్వాదశ ప్రోక్తా సక్తయో మదవిహ్వలాః నవపల్లవ వృక్షాశ్చ నవీనలతికాన్వితాః హరితాని తృణాన్యేవ వేష్టితాయైర్ధరాఖిలాః నదీనద ప్రవాహశ్చ ప్రవహంతి చ వేగతః సరాంసి కలుషాంబూని రాగిచిత్తసమాని చ వసంతి దేవాః సిద్ధాశ్చ ఏ దేవీ కర్మకారిణః వాపీకూపతటాకాశ్చ ఏ దేవ్యర్థే సమర్పితాః తే గణా నివసంత్యత్ర సవిలాసాశ్చ సాంగనాః. సీస ప్రాకారానికి ఎగువగా లోపలివైపు అందమైన ఇత్తడి ప్రాకారం ఉంది. ఇత్తడి ప్రాకారము ఏడామడల ఎత్తులో ఉంటుంది. సీసపు ఇత్తడి ప్రాకారాల నడుమ హరిచందన వృక్షాలు వనాలుగా ఉంటాయి. వాటికి అధిపతి మేఘవాహనుడైన వర్ష ఋతువు. అతని కన్నులు మెరుపుల వలె పింగళ వర్ణంతో ఉంటుంది. అతని కవచము మేఘముల గుంపు. వజ్రంలా గర్జిస్తూ ఇంద్రధనస్సు చేతబూని కుంభద్రోణంగా ఎప్పుడూ వర్షిస్తూ గణములను కూడి ఉంటాడు. అతనికి పన్నెండు శక్తులు: నభశ్రీ, నభసశ్రీ, సర్వస్య, రస్యమాలిని, అంబాదుల, నితంతి, భ్రమంతి, మేఘయంతిక, వర్షయంతి, చిపుణిక, వారిధార, మదవిహ్వల. ఆ చోటంతా కొంగ్రొత్తగా చిగురించిన చెట్ల వరుసలతో, లే తీగలతో, పచ్చని పైరులతో కన్నుల విందు చేస్తూ ఉంటుంది. నదీనదాలు నిరంతరము ప్రవాహ వేగంతో హృదయానందాన్ని కూర్చుతుంటాయి. కొలనుల్లోని కలుష జలాలు రాగుల అంతరంగాల వలె చెన్నొందుతుంటాయి. అమ్మవారి మహోత్సవాలు జరిపే సిద్ధులు, దేవతలు అక్కడ నివసిస్తూ ఉంటారు. అక్కడి వాపీకూపాలు, తటాకాలు దేవీసేనకు సేవకు వినియోగపడుతూ ఉంటాయి. ఆ గణములు విలాసినులైన తమ అంగనలతో కూడి విహరిస్తూ ఉంటారు.